హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే నేను బొబ్బరి చిక్కుళ్ళు వంకాయ కలిపి అయితే కర్రీ చేస్తున్నానండి. దానికోసం బొబ్బరి చిక్కుళ్ళు ముందు వాష్ చేసుకుని నీట్గా కట్ చేసి పెట్టుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, బొబ్బరి చిక్కుళ్ళు, అలాగే వంకాయ ముక్కలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. వంకాయ నీటిలో వేయండి, లేదంటే అంత టేస్ట్ ఉండదు. ముందు కుక్కర్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఉప్పు ఇంకా పసుపు కూడా అందులో యాడ్ చేసేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న బొబ్బరి చిక్కుళ్ళు అండ్ వంకాయ ముక్కలు అవి కూడా వేసేసి కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత అందులో కారం వేయాలి. కారం వేసి కొంచెం తిప్పిన తర్వాత అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి అయితే ఒక 2-3 విజిల్స్ వేయించితే చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది.